Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిథి ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా వింటూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న శ్రోతలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన ఓంకారం విశిష్టత. ఓంకారం యొక్క ప్రగతి విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. మనకు మన పెద్దలు చెప్పిన ప్రకారం ఓం అనేది మూలస్థానం నుండి జపించినప్పుడు దానికి వైబ్రేషన్స్ ఉంటాయి. ఈ వివరాలు ఆధారపూర్వకంగా మనకు తెలియకపోయినప్పటికీ మన ఋషి సాంప్రదాయం నుండి వచ్చింది కాబట్టి మనం పాటిస్తున్నాం. కానీ పాశ్చాత్యులు వాస్తవాన్ని నమ్ముతారు. వారంతా వితండవాదంగా ఉంటారు. కాబట్టి వాళ్లకు ఆధారపూర్వకంగా కావాలి. కాబట్టి ఒక శాస్త్రవేత్త ఒక యంత్రాన్ని కనిపెట్టారు. అది ఏమి సూచిస్తుందంటే ఎవరు ఏమి మాట్లాడితే దాని ప్రకారము ఒక డ్రాయింగ్ గీస్తుంది. ఆ యంత్రాన్ని తన దేశంలో పరీక్ష చేసినప్పుడు కొన్ని అనుభవాలు కలిగాయి. అలా వారు ఆయా దేశాలకు వెళ్ళి వాళ్ళ భాషలో వారి ధర్మాన్ని, విశిష్టమైన పద్ధతి విధానాన్ని సూచించే పదాలు పలికించినప్పుడు వివిధమైన ఆకారాలు చూపించింది. అలా వారు భారతదేశానికి వచ్చి ఒక మహాత్ముడిని కలిసి, అయ్యా, మీ ధర్మంలో విశేషమైన పదం ఏమని అడుగగా వారు ఓం ఓంకారమని సమాధానమిచ్చారు. అప్పుడు ఆ స్వామీజీని ఓంకారం ఉచ్చరించమని ఒక యంత్రాన్ని పెట్టగా దాని నుండి శ్రీచక్రం రావడంతో అందరూ ఆశ్చర్యపోయారు. మహాత్ములు ఒక ప్రదేశంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించడం వలన ఎంతో ఫలితం ఉంటుంది. మరి అటువంటప్పుడు ప్రతిరోజు కొంతమంది కలుసుకొని ఒక ప్రదేశంలో ఓంకారం జపించినప్పుడు మరెంతో అద్భుతమైన ఫలితం ఉంటుంది. దాని వలన మన మనస్సు శుద్ధి పొందుతుంది. కాబట్టి మనమందరం కూడా ప్రతిరోజు ఓంకారం చేస్తూ నారాయణ మంత్రం కానీ, గురువులు ఉపదేశించిన మంత్రం కానీ, లేదంటే ఎవరికిష్టమైన మంత్రం వారు ఓంకారంతో కలిపి కొంత సమయం జపం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి.
అదేవిధంగా పాశ్చాత్యులు వివిధ భాషలకు వివిధ భాషలను పరీక్ష చేసినప్పుడు వివిధ ఆకారాలు పొందాయి. మన దేశానికి వచ్చి అదే స్వామీజీని కలిసి మీ భాష ఏది, దానిని ఉచ్చారణ చేయండి, ఇక్కడ ఏమి వస్తుందో చూద్దామన్నారు. స్వామీజీ గారు, అయ్యా, మాది పురాతనమైన దేవనాగరిక భాష, అంటే సంస్కృతం అన్నారు. సరే, దానిని ఉచ్చరించమనగా ఆ అనగా యంత్రంలో నుండి ఆ నే వచ్చింది. మన మహాత్ములు యోగంతో తపశ్శక్తితో పలికిన పదాలు కాబట్టి మనం పలికే ప్రతి అక్షరం అదే విధమైన రూపం దాల్చింది. అటువంటి మహిమాన్విత దేశం మనది, భాష మనది. దీనిని కాపాడుకోవలసిన బాధ్యత కూడా మనందరి మీద ఉన్నది. ఎంతో చక్కగా ఓంకారం యొక్క విశిష్టతను తెలియచేసిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణియు మరియు మోహనవాణి శ్రోతలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.